వీడియో కేవలం నన్ను ప్రేమించే అక్కా చెల్లెళ్ళ కోసం, తల్లుల కోసం మాత్రమే చేస్తున్నాను. మార్చ్ 1 తారీఖున ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బిజ్రాంపూర్ గ్రామం మీద సుమారు 5,000 మంది మూకుమ్మడిగా దాడి చేసి క్రైస్తవ ఆడబిడ్డల్ని, క్రైస్తవుల ఇంటి కోడళ్ళని బలవంతంగా నడి రోడ్ల మీదకి ఈడ్చుకొని వచ్చి వారి ఒంటి మీద ఉండే వస్త్రాలను లాగివేసి మనుషులందరూ చూస్తూ ఉన్నప్పుడే వాళ్ళని గ్యాంగ్ రేప్ చేయాలి అని చెప్పి పిలుపునిచ్చాడు ఆదేశ్ సోని. బలవంతంగా ఇళ్లలోనికి వచ్చి చిన్న బిడ్డలైనా సరే వాళ్ళని బయటికి ఈడ్చుకొని వచ్చి కాళ్ళు చేతులు తెగ నరుకుతామని చెప్పి అతను వార్నింగ్ ఇస్తున్నాడు. క్రైస్తవ స్త్రీల మాన ప్రాణాలతో ఆడుకుంటామని చెప్పి అతను మాట్లాడుతున్నాడు. గోవులను అడ్డం పెట్టుకొని, ఆవులను అడ్డం పెట్టుకొని స్త్రీల మీద ఒక పెద్ద మారణకాండ జరగబోతోంది మార్చ్ 1 తేదీన మన పక్క రాష్ట్రమైన ఛత్తీస్గఢ్ బిజ్రాంపూర్ గ్రామంలో. ఇప్పుడు సగటు భారతీయులుగా, సగటు క్రైస్తవులుగా ఇరుగు పొరుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి క్రైస్తవులు, ముస్లింలు, దళితులు ఏం చేయబోతున్నారు అన్నది పెద్ద ఎత్తున ఎదురవుతున్నటువంటి ప్రశ్న. ఆ గోరక్షకులు సుమారు 5,000 నుంచి 50,000 మంది వరకు ఆ రోజు ఆ ఊర్లో ఒక పెద్ద ర్యాలీ తీయాలని, అసలు క్రైస్తవులు అనే వాళ్ళు ఎవరు కూడా ఇక ఆ ఊర్లో బ్రతకకుండా వాళ్ళని చంపేయాలని, నడి రోడ్డు మీద వాళ్ళని నగ్నంగా ఊరేగించాలి అని ఇప్పటికే సోషల్ మీడియా ద్వారా, సామాజిక మాధ్యమాల ద్వారా వాళ్ళ మీటింగ్స్లో వాళ్ళు అనౌన్స్ చేస్తూ వస్తున్నారు. మణిపూర్ రాష్ట్రంలో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. 2,000 మంది దుండగులు ఇద్దరు క్రైస్తవుల ఆడబిడ్డల్ని నడి రోడ్డు మీద నగ్నంగా ఊరేగించి వారి ప్రైవేట్ పార్ట్స్ని ఇష్టం వచ్చినట్లుగా తాకుతూ వాళ్ళని ఒక మైదానంలోనికి తీసుకుని వెళ్ళి లేగదూడ మీద దున్నపోతులు పడ్డట్లు, ఎద్దులు వచ్చి దాడి చేసినట్లు, ఆబోతులు మీద పడ్డట్లు ఆ తల్లి శరీరాన్ని, ఆ తల్లుల శరీరాలని చీల్చి చెండాడి వాళ్ళని చంపేశారు. మీకు తెలుసు ఆ విషయం. 2,000 మంది కలిసి ఇద్దరు ఆడబిడ్డల మీద దాడి చేసిన విషయం ప్రపంచం ముందుకు వస్తేనే నివ్వెరపోయారు ప్రపంచం అంతా. అలాంటిది ఇప్పుడు సుమారు 5,000 నుంచి 50,000 మంది వరకు కలిసి ప్రతి ఇంటిలో ఉండే క్రైస్తవ ఆడబిడ్డని, క్రైస్తవ కుర్రాన్ని పెళ్లి చేసుకున్న ప్రతి క్రైస్తవ కోడల్ని రోడ్ల మీదకి ఈడ్చుకొని వచ్చి నగ్నంగా ఊరేగించి ప్రతి ఒక్కరిని కూడా రేప్ చేస్తామని చెప్పి వాడు ఓపెన్గా పిలుపునిచ్చాడు. ప్రభుత్వాలు మనకు అండగా ఉన్నాయి, పోలీస్ వ్యవస్థ మనకు అండగా ఉంటుంది, మీరెవరు భయపడొద్దు, 50,000 మంది మీరందరూ కూడా ఆ రోజు అక్కడికి వస్తేనే మన ప్లాన్ సక్సెస్ అయిద్దని వాడు చెప్తున్నాడు. ఇప్పుడు మనం ఏం చేద్దామో చెప్పండి.
సహజంగా స్త్రీలకి వాళ్ళ గురించి వాళ్ళకి తక్కువ అభిప్రాయం ఉంటుంది. మేమేం చేయగలం, మా బలం ఎంత, మా శక్తి ఎంత, మేము ఇంట్లోంచి బయటికి రావాలంటేనే తల్లిదండ్రులు పర్మిషన్ తీసుకోవాలి, లేకపోతే మా భర్త పర్మిషన్ తీసుకోవాలి, లేకపోతే మా అన్నదమ్ముల పర్మిషన్ తీసుకోవాలి, మేమేం చేయగలుగుతామని. ఇదిగో ఈ ఆలోచనలో ఉండబట్టే మీ అంతా మీరు బలహీనులుగా మిగిలిపోతున్నారు. ఇక్కడ నేను మీతో ఒక విషయం చెప్తాను. ఉత్తరప్రదేశ్లో మిల్కిస్ బాను అనే ఒక సహోదరి ఉండేది, ముస్లిం సహోదరి. 7 నెలల వయసు, 7 నెలల వయసు ఉన్నటువంటి గర్భం. పెళ్ళైన తర్వాత 7 నెలల గర్భంతో ఉన్నప్పుడు ఒక 11 మంది విశ్వ హిందూ పరిషత్కి సంబంధించినటువంటి కార్యకర్తలు నడి రోడ్డు మీద గర్భవతి కూడా అని చూడకుండా ఆవిడని గ్యాంగ్ రేప్ చేశారు. సామూహికంగా ఆవిడ మీద అత్యాచారం చేశారు. ఇది ఎక్కడ అన్యాయం అని చెప్పి అడగడానికి వచ్చిన ఆ అమ్మాయి తండ్రిని, తమ్ముణ్ణి లారీతో గుద్ది చంపేశారు. సరే, మన హైదరాబాద్లో దిశ కేసు జరిగింది. హైదరాబాద్లోనే, మీ అందరికీ తెలుసు కదా ఆ విషయం. ఒక లారీలో నలుగురు కుర్రాళ్ళు ఒక ఆడబిడ్డని, చదువుకుంటున్నటువంటి ఆడబిడ్డని అత్యంత కిరాతకంగా గ్యాంగ్ రేప్ చేసి పెట్రోల్ బస్ తగలబెట్టారు. ఢిల్లీలో ఏం జరిగిందో మీకు తెలుసు, కోల్కతాలో ఏం జరిగిందో వైద్యురాలు ఘటన మీకు తెలుసు. ఆడబిడ్డలకి ఎక్కడైనా భద్రత ఉందా ఒకసారి ఆలోచించండి. పుట్టి పెరిగినటువంటి ఇళ్లల్లో భద్రత ఉందా? అత్తగారింటి దగ్గర భద్రత ఉందా? ఉద్యోగాలు చేస్తున్న స్థలాల్లో భద్రత ఉందా? ప్రయాణాలు చేస్తున్నప్పుడు భద్రత ఉందా? నిద్రపోతూ ఉన్నప్పుడు భద్రత ఉందా? అరే, 2 సంవత్సరాల వయసున్నటువంటి పసిబిడ్డ దగ్గర నుంచి 70 ఏళ్ళు 80 ఏళ్ళు వయసున్నటువంటి వృద్ధురాళ్ల వరకు నగ్నంగా ఊరేగిస్తున్నటువంటి, నగ్నంగా మార్చి గ్యాంగ్ రేపులు చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ఇదివరకు స్త్రీలకి ఏదైనా ఇబ్బంది వచ్చినా, కష్టం వచ్చినా మహిళా సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలకి, రాస్తారోకోలకి దిగేవి, మాట్లాడేవి. మరి మహిళా సంఘాలని ఏమైపోయాయో, మహిళా సంఘాల నాయకులు ఏమైపోయారో కళ్ళకు కూడా కనబట్టలేదు ఈ మధ్యకాలంలో. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, మాకు అండగా నిలబడతారు అనుకునేది పూర్తిగా అవాస్తవం. నేను ఒక మాట చెప్తాను. 9 నెలలు గర్భంలో మోసి బిడ్డని ప్రాణం పోయే పరిస్థితుల్లో కూడా వాడిని బయటికి తీసుకొని వచ్చేది, కనేది మీరు. ఆ ఒడిలో స్పృహ తెలిసే వరకు వాడికి పాలిచ్చి పెంచేది మీరు. వాడికి మొదటి గురువు మీరు. ఒక తల్లిగా ఒక బిడ్డ జీవితం ఎలా ఉండాలో నిర్ణయించేది మీరు.
ఈ సృష్టిలోనికి ఎవడైనా రావాలి అంటే మీ అనుమతి లేకుండా ఎవడు రాలేడు. ఈ భూమి మీద ఒకటి కాలు పెట్టాలి అంటే మీ అనుమతి లేకుండా ఎవడు కాలు పెట్టలేడు. అమ్మలు మీరు, కుటుంబాన్ని పోషించగలిగిన శక్తి మీకుంది. బిడ్డని కని వాడిని పెంచి పెద్ద చేసే శక్తి ఉన్నటువంటి మీరు ఎలా బలహీనలవుతారు? మీలో ఉండే శక్తిని మీరు ఒక్కసారి సరైనటువంటి దారిలో ఉపయోగించండి. చేతులెత్తి దండం పెడతా ఉన్నా, ఆడబిడ్డలకి ఈరోజు రక్షణ కావాలి. ఆడబిడ్డలను కాపాడుకోవాలి. ఆడబిడ్డలు లేకపోతే భూలోకం మొత్తం కూడా ఎడారిలాగా అడవిలాగా మిగిలిపోతుంది. మీరు గమనించండి. ఇక ఇప్పుడు మగాళ్ళు మగాళ్ళనే పెళ్ళిళ్ళు చేసుకోవాలి, మగాళ్లే గర్భాలు ధరించాలి, మగాళ్లే పిల్లల్ని కనాలి, మగాళ్లే అన్ని పనులు కూడా చేయాలి. నేను చెప్తా ఉన్నా, ఆడవారు లేని మగాళ్ళు ఎవరైతే ఉంటారో, ఆడవాళ్ళు భూమి మీద లేని రోజు మగాళ్ళు దేనికి పనికిరాని చవట సన్నాసుల్లాగా మిగులుతారు తప్ప ఏ ఉపయోగం కూడా ఉండదు. మీరు లేకపోతే మేము లేము. ఒకటే మాట చెప్తా ఉన్నా, మీ మీద ప్రతి విషయంలో మీ మీద డిపెండ్ అయిన వాళ్ళం, ప్రతి విషయంలో మీ మీద ఆధారపడ్డ వాళ్ళం మేము. వాళ్ళు చెప్తా ఉన్నా నేను, ఎట్టి పరిస్థితుల్లో కూడా రాబోయే రోజుల్లో ప్రస్తుత కాలంలో స్త్రీల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలను ఆపడానికి మహిళలే ఒక బలమైన సైన్యంగా ముందుకు రావాలా, స్త్రీలే ఒక బలమైన సైన్యంగా ముందుకు రావాలా. ఆ శక్తి స్త్రీలకు మాత్రమే ఉంది. CMDF మీ అందరికీ తెలుసు, క్రైస్తవ ముస్లిం దళిత డిఫెన్స్ ఫోర్స్. క్రైస్తవ స్త్రీలు ఒకవైపు, ముస్లిం స్త్రీలు ఒకవైపు, దళిత స్త్రీలు ఒకవైపు ఇబ్బంది పడుతున్నారు భారతదేశంలో. క్రైస్తవ ముస్లిం దళిత స్త్రీలతో, సహోదరులతో మహిళా విభాగాన్ని ఏర్పాటు చేయాలని నేను అనుకుంటున్నాను. ప్రభు నాలో ఆ భారాన్ని ఉంచాడు. మరి మీరేమనుకుంటున్నారు నాకు తెలియదు. వేరువేరుగా ఉండి మనమైతే సాధించగలిగేది ఏం లేదు. అందరం కలిస్తే మాత్రం ఖచ్చితంగా ఎదుర్కోవచ్చు. ఇవాళ ఎవడికి వాడు నేను ఎట్లా బ్రతకాలి, నా కుటుంబం ఏంటి, నా పరిస్థితి ఏంటి అన్న ఆలోచనలో ఉండి ఇల్లు దాటి బయటికి రాలేకపోతున్నారు. మనం ఒక చోటుకు వచ్చి కలవకపోతే, ఒక నిర్ణయం తీసుకోకపోతే ఈ దాడులు ఆగవు. రాబోయే రోజులు ఇంకా భయంకరంగా ఉంటాయి. అందుకే CMDFకి తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో మహిళా విభాగాలను ఏర్పాటు చేయాలి అన్న నిర్ణయం తీసుకున్నాం. క్రిస్టియన్ ముస్లిం దళిత డిఫెన్స్ ఫోర్స్కి మహిళా విభాగాలని రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో ఏర్పాటు చేయాలి. జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయి నుంచి బాధ్యతలు అప్పగించాలి. చదువుకున్నటువంటి ఆడబిడ్డలు, ఆడపిల్లలు వాళ్ళు చేయలేని పని ఏమైనా ఉందా? విమానాలు తోలుతున్నారు, ఇవాళ దేశాన్ని పరిపాలిస్తున్నారు. ఏ రంగంలో చూడండి, ఏ వృత్తిలో చూడండి, ఇవాళ ఆడబిడ్డలు అందరు మగాళ్ళతో ఒక రకంగా చెప్పాలి అంటే తొక్కిపట్టిన ఆరదేస్తున్నారు మగాళ్ళని. ఆడబిడ్డలు ఏదైనా చేయగలరు, ఆ శక్తి సామర్థ్యాలు మీకున్నాయి. మీకు ఎంత ఓర్పు ఉంటుందో అంత బలం కూడా ఉంటుంది. అద్భుతమైన తెలివితేటలు మీకు మీ సొంతం, మీరు చేయగలరు. మిమ్మల్ని మీరు నమ్మండి. CMDF మహిళా విభాగాన్ని ఏర్పాటు చేద్దాం. ఏ రాజకీయ పార్టీకి మనం అనుబంధంగా పనిచేయట్లేదు.
మీకు అన్యాయం జరిగితే ఏ పార్టీ అన్నా మాట్లాడుతుందా? కాంగ్రెస్ మాట్లాడుతుందా? బీఆర్ఎస్ మాట్లాడుతుందా? వైసీపీ మాట్లాడుతుందా? బీజేపీ మాట్లాడుతుందా? జనసేన మాట్లాడుతుందా? తెలుగుదేశం మాట్లాడుతుందా? కమ్యూనిస్టులు మాట్లాడుతున్నారు? ఎవరైనా మాట్లాడుతున్నారా? ఎవ్వరూ మాట్లాడట్లేదు. మనల్ని మనమే కాపాడుకుందాం. దయచేసి ఉద్యోగస్తులు చాలామంది, స్త్రీలలో చాలామంది డాక్టర్స్ ఉన్నారు, లాయర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు, గృహిణులు ఉన్నారు. నేనేం చేయగలను అని మీరు అడగొద్దు, మీరే చేయగలరు. ఏదైనా మీ వల్ల మాత్రమే అవుతుంది, మీరు మాత్రమే చేయగలరు. సేవా పరిచర్యలో కూడా బలంగా సంఘాలను ముందుకు నడిపిస్తున్న దైవజనురాళ్ళు ఉన్నారు. ఇవాళ ఇంట్లో దైవజనురాలు లేకపోతే పురుషుడు ఏమీ చేయలేని పరిస్థితి. సేవా పరిచర్య చేయడం కూడా పురుషుడు వల్ల కాదు. ఇవాళ స్త్రీలు అంత అవసరం. ఇవాళ మనం ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుందాం. దయచేసి ముందుకు రండి. మీరందరూ అండగా నిలబడితే మీకు రక్షణగా మేము నిలబడ్డం కాదు, మగాళ్ళకు కూడా మీరు రక్షణ ఇవ్వగలుగుతారు. మగాళ్ళకు కూడా మీరు రక్షణ కల్పించగలరు. మీకు అంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, నాకు తెలుసు. CMDF మహిళా విభాగాన్ని ఏర్పాటు చేద్దాం. మిమ్మల్ని మీరే కాపాడుకోవాలి, మీ కుటుంబాలను మీరే కాపాడుకోవాలి, మీ బిడ్డల్ని మీరే కాపాడుకోవాలి. ఎవడో రాడు, 24 గంటలు మిమ్మల్ని కాపాడడానికి ఎవడు రాడు. మీకు కావాల్సినటువంటి ఏర్పాట్లు మేము చేస్తాం. మహిళా విభాగాన్ని ఏర్పాటు చేద్దాం. బాధ్యతల్లోనికి తప్పనిసరిగా మీరు రండి, తీసుకోండి. క్రైస్తవ స్త్రీలు, ముస్లిం స్త్రీలు, దళిత స్త్రీలు ఏకం కాండి. మనం అందరం కలిసి చేతుల్లో చేతులు వేసుకుని ముందుకు నడుద్దాం. మనల్ని మనం కాపాడుకుందాం, మన భవిష్యత్ తరాలను కాపాడుకుందాం. 1 తారీఖున, మార్చి 1 తారీఖున ఛత్తీస్గఢ్ వెళ్ళే పనుంది. ఈలోపే ఆంధ్రాలో ఒక మహిళా విభాగం మీటింగ్ జరగాలి, తెలంగాణలో మహిళా విభాగం మీటింగ్ జరగాలి. సమర్థత కలిగినటువంటి స్త్రీలు బాధ్యత తీసుకోవడానికి ముందుకు రండి. నా ఫోన్ నంబర్కి మీరు మెసేజ్ చేయండి. ఎవరితో CMDFకి సంబంధించినటువంటి టీము అసభ్యంగా ప్రవర్తించదు. మీరందరూ కూడా మా సొంత చెల్లెళ్ళు, సొంత అక్కలు, సొంత తల్లుల్లాగానే భావిస్తాం. కన్న బిడ్డల్లాగానే మిమ్మల్ని చూసుకుంటాం. నిర్భయంగా, ధైర్యంగా ముందడుగు వేసి ముందుకు రండి. మనల్ని మనం కాపాడుకుంటూ రాబోయే తరాలను కూడా కాపాడుదాం. దయచేసి మీరు ఒకసారి నేను చెబుతున్నటువంటి ప్రతిపాదన మీరు ఆలోచించండి. మహిళా చైతన్య సదస్సుల్లో స్త్రీల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాల గురించి మనం మాట్లాడడానికి సదస్సు ఏర్పాటు చేసినప్పుడు మిగిలిన విషయాలన్నీ కూడా డిస్కస్ చేద్దాం. మీ అందరికీ వందనాలు.